చిన్నతనం నుండే సృజనాత్మకత కార్యక్రమాలకు పదును పెట్టాలని, పిల్లల మేధస్సు మరింత అభివృద్ధికి దోహదపడే కార్యక్రమాలు పాఠశాల యాజమాన్యం ఏర్పాటు చేయడం పట్ల బి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హర్షం వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని ఎలుకూరు బంగ్లాలోని నారాయణ పాఠశాలలో మాస్టర్ ఓరియంటేషన్ కాంటెస్ట్ ఎంఓసి అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని లాంఛనప్రాయంగా ప్రారంభించారు. నారాయణ పాఠశాలకు చెందిన ఒకటి నుండి ఐదవ తరగతి వరకు విద్యను అభ్యసించే విద్యార్థులకు నిర్వహించిన కాంటెస్ట్ నిర్వహించారు. ఎమ్మెల్యే గౌరు చరిత మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొంటూనే ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు వీటిని చక్కటి బాటలుగా మలుచుకుని తమ బంగారు భవిష్యత్తు వేసుకుంటూ ఉత్తమ అవకాశాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. అనంతరం విద్యార్థులు ప్రసంగించిన తీరు, ప్రదర్శనలు ఆహుతులను మంత్రముగ్ధులను చేశాయి. నారాయణ పాఠశాల ఏజీఎం రమేష్ కుమార్ మాట్లాడుతూ, కర్నూలు టౌన్తో పాటు ఆదోని, ఎమ్మిగనూరు, డోన్ ప్రాంతాల్లోని నారాయణ పాఠశాల స్థాయిలో లెవెల్ వన్, టూలో అద్భుతమైన ప్రతిభను కనబరిచిన వంద మంది విద్యార్థులు నేడు నిర్వహించిన గ్రాండ్ ఫినాలేలో చోటు దక్కించుకున్నారని చెప్పారు. విద్యార్థులు దశ నుండే సమాజంలో ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలో తదనుగుణంగా ఆత్మవిశ్వాసాన్ని, నైతిక విలువలు పెంపొందించుకునేందుకు, వారిలో దాగిన ప్రతిభను వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపకరిస్తాయని చెప్పారు. ఇలాంటి కార్యక్రమాల నిర్వహణలో నారాయణ విద్యా సంస్థలు ముందు వరుసలో ఉంటాయని అన్నారు. S T B C college principal doctor Sunitha Rose, Osmania degree కళాశాల ఇంగ్లీష్ అసిస్టెంట్ ప్రొఫెసర్ రేష్మా తన్వీర్లు ఈ గ్రాండ్ ఫినాలే కార్యక్రమాన్ని న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. విద్యార్థులు నృత్యం, గీతాలాపనతో ప్రదర్శనలు అత్యంత ఆహుతులను అలరించాయి. పాఠశాల అధ్యాపక బృందం చేతుల మీదుగా ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ప్రిన్సిపాల్ అన్వర్ భాషా, శ్రీనివాసరెడ్డి, రామాంజనేయులు, are and B విభాగాధిపతి భారతి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
I request opening ovation.
పిల్లల్లో చెప్తూ ఉంటారు, పిల్లలందరూ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా డెవలప్ అవ్వాలి, బాగా నేర్చుకోవాలి. ఎలాంటి కాంపిటీషన్ వచ్చినా కూడా వాళ్ళ పార్టిసిపేషన్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలన్న ఉద్దేశంతో ఒక సాఫ్ట్ స్కిల్స్ డిపార్ట్మెంట్నే ఒక పెద్ద మన నారాయణ కరికులంలో ఇంక్లూడ్ చేశారు. ఇలాంటి యాక్టివిటీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఎంతో మంది పార్టిసిపెంట్స్ వచ్చారు. మీరందరూ బాగా పర్ఫామ్ చేయాలి. ఎవరు ఎంత బాగా పర్ఫామ్ చేయగలిగితే అంత అవుట్పుట్ అనేది మీరు ఇంకా బాగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి I wish you all the very best for all the contestants came from several branches. Thank you all. Thank you very much.
చాలా తెలివి ఉంటది, కానీ దాన్ని చెప్పుకోలేక కూడా ఇదైతా ఉంటారు. అంతేకాకుండా వాటిని చెప్పడమే కాదు, వాటిలో ప్రేరణ కల్పించి వాళ్ళకి మంచిగా వాటిని ఆచరణలోకి తీసుకొని రావడానికి కూడా ఎంతో అవసరము. అంతేకాకుండా ముఖ్యంగా మేమే ఉన్నాము, ఏదన్నా ఒక స్పీచ్ ఇవ్వాలంటే ఎన్నో చెప్పాలని ఉంటది, కానీ కొన్ని చెప్పలేకపోతుంటాం. ఓ- ఒకసారి ఇది బాగలేదు, నెక్స్ట్ టైం అన్న దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది ఉంటది. కాబట్టి ఒక్కొక్క పిల్లవాడిలో ఇప్పటి నుంచే ఆ స్టేజ్ ఫియర్ పోవాలి. అలాగా వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ దీంట్లో పాల్గొనాలి అనేది మంచి కాన్సెప్ట్ తో నారాయణ సార్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయము. ఆ, అంతేకాకుండా ఈ రోజు ఆ, ఆ, చాలా టెక్నాలజీ చాలా పెరిగిపోయింది, అందరూ అన్ని అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు. ఇది కూడా మనము చేయగలిగినట్లయితే ఎంతో. ఇప్పుడు చూడండి, మనం గతంలో చూసాం, మనకి మో మోదీ గారు కూడా మనకి అవి ఇక- మనకు అప్పుడు కరోనా వచ్చిన టైంలో అన్నీ మన భారత్వే ఉపయోగించాలి, మనవే ఉపయోగించాలి. ఎందుకంటే మనం ఇతర దేశాలపైన ఆధారపడడం వల్ల అవన్నీ వాళ్ళు వాడుకొని మాస్కులు అయితేనేమి, ఏ ఏవైనా ఇంజెక్షన్స్ అవన్నీ కూడా వాళ్ళు వాడుకొని మనకి ఇవ్వడం జరిగింది. అలాంటిది కాకుండా మన పిల్లల్లో కూడా చాలా మేధస్సు ఉంది. వాటిని ఉని పుణికి పుచ్చుకుంటే వారు ఇంకా మంచి స్థాయికి ఎదగగలుగుతారు. కాబట్టి ఈ రోజు ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ కూడా పూర్తి చేసుకొని ఇక్కడికి థర్డ్ లెవెల్ కి రావడం చాలా హర్షించదగ్గ విషయం. మీరు ఈ రోజు ఉమ్, ఆ, ఈ ప్రైజ్ మనకు వచ్చి వచ్చిన వాళ్ళకి కంగ్రాట్స్, రాని వాళ్ళు కూడా అధైర్యపడకుండా నెక్స్ట్ ఇంకా మనమే ఇంకా వాటిని ప్రూవ్ చేసుకోవడానికి, దాన్ని మన స్కిల్ ఇంకా పెంపొందించుకోవడానికి ప్రతి ఒక్కరు బాగా కృషి చేయాలని కూడా కోరుతూ, అలాగే మీరు ఇంకా మంచి స్థాయిలో ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ all the best. Thank you అన్న, thank you very.
All the students, you are getting a chance to present and to perform the grand mega event Master Orator Contest Season six Grand Finale. It's a small felicitation. It's very happy to see you here, ma'am, on the event of presentation.
Madam.
Adivasi Colleges Grand Finale.
All the best, Akshara, for the grand finale.